శుభం భూయాత్. ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ ఆరు వరకు వృశ్చిక రాశి వారి వార ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. వృశ్చిక రాశి విశాఖ నాలుగవ పాదం, అనురాధ, జ్యేష్ఠ. మీ అభిరుచికి తగిన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆటుపోట్లకు ధీటుగా స్పందిస్తారు. ప్రతిభా పాటవాలు వెలుగులోకి వస్తాయి. వ్యతిరేకులు సన్నిహితులవుతారు. కష్టానికి తగిన ప్రతిఫలం అందుతుంది. ఆర్భాటాలకు విపరీతంగా ఖర్చు చేస్తారు. మీ చొరవతో ఒక సమస్య పరిష్కారం అవుతుంది. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు ఒక పట్టాన సాగవు. ముఖ్యమైన పత్రాలు అందుకుంటారు. అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉన్న అవసరాలకు లోటు రాదు. విద్యార్థులు శ్రమకు ఫలితం దక్కించుకుంటారు. ఇంటి నిర్మాణాలలో ఆటంకాలు తొలగుతాయి. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు దక్కుతాయి. పారిశ్రామిక వర్గాలకు సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. వారం చివరిలో ఆరోగ్య భంగం. కలిసి వచ్చే రంగులు ఆకుపచ్చ, గులాబీ. ఆదిత్య హృదయం పఠించడం వృశ్చిక రాశి వారికి చెప్పదగిన సూచన. ఫ్రెండ్స్, మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. Please support us.